బస్సు యాత్ర మొదలైన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే పాదయాత్రకు మించి స్పందన అయితే కనపడతా రాష్ట్ర వ్యాప్తంగా ఆ దిశగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా యాక్టివ్ అయినాయి అని చెప్పొచ్చు. సిద్ధం సభలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత ప్లస్ పాయింట్ అయిందో బస్సు యాత్ర కూడా అంతకు మించి ప్లస్ పాయింట్ అయింది అయిందని చెప్పొచ్చు. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే, ఇంకో పక్క పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నారా లోకేష్, బాలకృష్ణ, నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి వీళ్ళందరూ ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్కరూ ప్రచారంలో ముందుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్ర విమర్శలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఓ పక్క మీడియా బలం కూడా వాళ్ళకు ఉంది. సోషల్ మీడియా కూడా దాదాపు ఎనిమిది వందల కోట్లు వెచ్చించి మరి వాళ్ళు పూర్తి స్థాయిలో సోషల్ మీడియాను కూడా మ్యానిపులేట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే సమాధానం చెప్పుకుంటూ తన పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకుంటూ వెళ్ళిన ప్రతి చోట చేరికలు చేర్చుకుంటూ పూర్తి స్థాయిలో అక్కడ ఏదైనా విభేదాలు ఉన్నా తాత్కాలికంగా ఏదైతే ఎక్కడెక్కడ ఇబ్బందికర వాతావరణంలో ఉన్నా అవన్నీ పార్టీని ఏకతాటిగా తీసుకొచ్చి ఈ ఇరవై రోజుల్లోనే పూర్తిగా పార్టీ క్యాడర్ను మాత్రం ఉత్సాహపరిచాడని చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి జిల్లాకి కవర్ చేసుకుంటూ ఈ రోజు శ్రీకాకుళంలో అది ఎండ్ అయిపోయింది. ఆయన ఈ ఇరవై రోజుల్లో చెప్పాలనుకున్న పాయింట్ సూటిగా ప్రజలకు ఒకటే చెప్పాడు, నా పరిపాలన ద్వారా మీరు లబ్ధి చేకూరుస్తేనే ఓటు వేయండి, చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే ఏమవుద్ది, మేనిఫెస్టో చూపించి మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్లు మైనస్లు ఏం జరిగింది గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయానికి గురైనటువంటి వర్గాలు ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగా ఆదుకుంది, ఈ ప్రభుత్వం వచ్చాక వ్యవస్థలు ఏ రకంగా మారింది, గత ప్రభుత్వంలో వ్యవస్థలు ఏ విధంగా ధ్వంసమైపోయినాయి, చంద్రబాబు నాయుడు గారు అసత్య ప్రచారాలతోటి మీడియాని ఏ రకంగా మ్యానిపులేట్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు మనిషి ఎలాంటి మనిషి, చంద్రబాబు నాయుడు గారి కోసం ఏ విధంగా పనిచేయగలుగుతాడు, చంద్రబాబు నాయుడు గారి కోసం తీవ్ర స్థాయిలో పెద్దలతోటి కేంద్ర పెద్దలతోటి గొడవ పడ్డానని చెప్పుకునే పవన్ కళ్యాణ్ కూడా బజార్కి ఇచ్చినట్టు జగనాల ముందు బట్టలిప్పి మరి నించోబెట్టడం జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ముందుకు వచ్చాడని చెప్పొచ్చు. ఈ విషయాన్ని పక్కా ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ కూడా పక్కా టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్ళాడు. ఇక మాట్లాడితే పవన్ కళ్యాణ్ నా పిల్లలు నా పిల్లలు అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద తోయటానికి ప్రయత్నిస్తున్న పవన్ కళ్యాణ్కి ఒక పిల్లాడిని అయితే ఇబ్బంది లేదు, నలుగురు పిల్లల్ని చేసుకుని పిల్లలు అనుకుని ఏమంటాడు, నలుగురు భార్యలు అని అన అనగలడా? ఎవడు అనలేరు. వాస్తవానికి రాయలసీమ ప్రాంతం ఈ ప్రకాశం జిల్లా దగ్గర నుంచి డౌన్లో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతం ఆ ఏరియాలో బతికిన వాడు ఎవరికైనా కానీ ఇక్కడ భార్యలు అనేది తక్కువ, లేకపోతే భార్య అనేది తక్కువ, పెళ్ళాలు లేదా పెళ్ళాం ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు మన సినిమా ఇండస్ట్రీ సోగ్గాడి పెళ్ళాము లేకపోతే రౌడీ గారి పెళ్ళాము ఇట్లా రకరకాల సినిమాలు ఎందుకు వచ్చినాయి అంటే పెళ్ళాలు అనేది అప్పుడే తప్పు అనొచ్చు కదా. అదొక యాస. మన తెలంగాణ యాస ఒకలాగా ఉంటుంది, ఉత్తరాంధ్ర యాస ఒకలాగా ఉంటుంది, కోస్తాంధ్ర యాస ఒక ఒకలాగా ఉంటుంది, రాయలసీమ యాస ఒకలాగా ఉంటుంది. దాన్ని పవన్ కళ్యాణ్ ఏదో టాలరేట్ చేసుకుంటూ ఏదోలాగా పెట్టాలి ఐదు అని చెప్పుకున్నా ఉపయోగం లేదు.
ఈ ఎలక్షన్లో టార్గెటింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఒంటరిని చేసి ఆడుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ షర్మిల గారిని, సునీత గారిని కూడా ప్రయోగించింది. ఇది వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని రోజు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాలి, ప్రజల మీద పూర్తిగా రుద్దాలి, అవినాష్ రెడ్డిని దోషిగా నిలబెట్టాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు షర్మిల గారితోటి కలిసి, లేకపోతే సునీతారెడ్డి గారితో కలిసి వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో బ్లేమ్ చేసేయాలి అవినాష్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి అనుకున్న దాన్ని కూడా ఆ ప్రణాళిక అక్కడ నిర్వీర్యం అయిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వాళ్ళ క్యాడర్ను జోష్లు జోష్ నింపుకుంటూ వాళ్ళు పూర్తి గెలిచే అవకాశాలు ఎవరెవరికి ఏ విధంగా ఉన్నాయి, ఎలా అందివేశం చేయుంది, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టికెట్లు ఎందుకు ఇచ్చారని కూడా పక్కా ప్రణాళికతోటి నా దగ్గర మనిషి, నాకు ఈ మనిషి, నాకు అలా పరిచయం అని వాళ్ళ పరిచయ కార్యక్రమం పెట్టడం కూడా ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందని చెప్పొచ్చు. ఇవన్నీ ఒక రకంగా పక్కా ప్రణాళికతోటి ఆయన ఇరవై రోజులు ముందుకెళ్ళటం, మధ్యలో రాయి దాడి అనేది జరగటం ఒకటే మైనస్. ఆ రాయి దాడి కూడా ఒక రోజు పోయినా కూడా ఎంత ఎండలు ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ లాగా రెండు డిగ్రీలు ఎండ పెరిగితే పోయి హైదరాబాద్లో మూలన పడుకుంది అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దెబ్బ తగిలినా ఏం జరిగినా కూడా జనాల మధ్య ఆయన తిరగటం, ఇక్కడ అందరినీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ముందు ఇంకా ప్రజల కోసం ఏదో చేయాలని తపనైతే కనపడతా ఉండేటట్టు చేసుకున్నాడు.